Next one Citi Bank. So ఈ చూడండి జిఎల్ గ్రూప్ అనేది ఎక్కడ నుండి వస్తుంది? ఈ నేమ్స్ అనేవి ఓబిటి ఫోర్ ట్రాన్సాక్షన్ కోడ్లో చేశాను. సో ఆ నేమ్స్ అనేవి ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతున్నాయి. క్లాస్ జరుగుతున్నప్పుడు మెసేజెస్ చేయకండి చాట్ బాక్స్లో. ఎందుకు మెసేజ్ చేస్తున్నారు? Not eighty nine people ఉన్నారు. ఎయిటీ నైన్ ఎక్కడ ఉన్నారు? ఎందుకు లింక్ ఇట్లా వేరే వాళ్ళకి ఎవరికైనా ఫార్వర్డ్ చేస్తారా? మొబైల్ నుండి జాయిన్ అవ్వకండి. వాట్సాప్ గ్రూప్ ఈరోజు ఫార్వర్డ్ చేస్తాను, లాస్ట్ డేట్ చేయలేదు. సేవ్ చేయండి. Control data G zero zero one and save.